ఎప్పటికైనా మాతో ఉండిపోతారు.
ఎప్పటికైనా మీ దగ్గర ఉంటాను కానీ.
లేనీష్ అమ్మ అయితే వాళ్ళ తాత దగ్గర ఉంది అనమాట. ఇక మళ్ళీ మా తాతగారింటికి అయితే వచ్చేసిన ఫ్రెండ్.
హాయ్ ఫ్రెండ్స్.
మా అక్క వాళ్ళ బాబు బాస. ఇదిగోండి నా కొడుకు అయితే సూపర్.
ఏమో గెంతుకొని తిరిగేది అనమాట.
మా అమ్మ వాళ్ళు ఊరు వచ్చామంటుంది అనమాట. హాయ్ చెప్పైతే అందరికి. మేము రిటర్న్ అయిపోతుంటే ఇక్కడ లొకేషన్ ఇక్కడ దండిగా ఉంటది. ఇక డబ్బులు ఇచ్చారు తాత ఖర్చులు అండి. టమాటా చట్నీ. Hi friends, welcome back to our channel ఇది బి ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. సో ఇప్పుడు ఫంక్షన్ కోసం అయితే రెడీ అయిపోయామన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి మక్కువ వెళ్తాము, వెళ్ళి అక్కడ ఫంక్షన్ చూసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే. వైజాగ్ వైజాగ్ వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి మా నర్సీపట్నం వెళ్ళాలి. ఇంకా లేనీష్ అమ్మ అయితే వాళ్ళ తాత దగ్గర ఉంది అనమాట. లెనిషా ఫేవరెట్ అనమాట ఈ తాత. ఆ తాత వచ్చేసరికి గీతు ఫేవరెట్ అనమాట. అమ్మమ్మ గారు అయితే ఇప్పుడు ఉండిపోతున్నారు, మాతో రావట్లేదు. మళ్ళీ ఫంక్షన్ టైం వల్ల రావట్లేదు అనమాట. మీ గురించి అందరూ ఏమన్నారు తెలుసా నాకు? మీ అమ్మమ్మ గారికి వెండి ప్లేట్ కొన్నావు కదా, వెండి ప్లేట్లు ఎందుకు నువ్వు అన్నం వడ్డించట్లేదు అని అడుగుతాను. మా అమ్మమ్మ గారు వద్దని సరే అని చెప్పాను. నెక్స్ట్ మీరు ఎప్పుడు మాతో ఉండిపోతారని అడుగుతాను. నేను ఉండి ఉంచేస్తాను, తీసుకెళ్ళిపోతాను అని చెప్పాను అనమాట. వచ్చేస్తారా మాతోనే?
ఇప్పుడా?
ఆహా, ఎప్పుడైనా ఎప్పటికైనా మాతో ఉండిపోతారు.
ఎప్పటికైనా మీ దగ్గర ఉంటాను కానీ.
అదిగో
అమ్మ వెళ్ళి వస్తాంట.
అగో అది అనమాట. చెప్పాము, ఫోన్ వచ్చింది, డాడీ తెస్తాను.
అమ్మ
సో ఇక్కడ నుంచి అయితే బాయ్ బాయ్ చెప్పడమే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో తర్వాత అమ్మమ్మ వచ్చిన తర్వాత నా దగ్గరికి అప్పుడు వీడియోలో కలుద్దాం అమ్మమ్మ గారితో. ఓకేనా? ఇప్పుడైతే టైం అయిపోతుంది, వెళ్ళిపోతాం. ఇక మళ్ళీ మా తాతగారింటికి అయితే వచ్చేసిన ఫ్రెండ్ మక్కువ అనమాట.
హాయ్ ఫ్రెండ్స్.
ఇక షాప్. సో మా అక్క వాళ్ళ బాబు బాసాలు చెప్పాను కదా, ఇంకా వీడియోలో వాడిని చూపించాలండి. మళ్ళీ వాళ్ళ ఆయన మా బావగారు వచ్చేసరికి అప్పుడే వీడియో తీసేస్తారు, నా కొడుకు దిష్టి తగిలి కదా అని మళ్ళీ నన్ను అంటారు అనమాట. అంటారు అంటారు మీ ఆయన అంటారు. సో వచ్చాము, బాగా వేడిగా ఉందనమాట ఇక్కడ, బట్ కూల్ కూల్ అవుతున్నాము. ఫ్యాన్లు గట్రా ఉన్నాయి, పర్లేదు.
మీ డాడీ అదే
ఇగో ఈ బాక్స్, అది డాడీ, ఇది నాది, నువ్వే పెట్టే.
డాడీకి పెట్టమనే
డాడీ ఎక్కడ ఉన్నారు, ఎక్కడ ఉన్నారు? ఇదిగోండి నా కొడుకు అయితే రింగ్ తీసుకొచ్చాను. బాగుందో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే డ్రెస్
ఛానల్ చూడండి,
సబ్స్క్రైబ్ చేయండి, ఫస్ట్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మా డాడీ అనమాట, మా డాడీ వాళ్ళ మనవడి కోసం రింగ్ తీసుకొచ్చారు.
కామెంట్ కూడా చేయండి. కామెంట్ చేయమన్నదేమి
కొడుకని నేను, మా డాడీ, వాళ్ళ మనవడని వాళ్ళ డాడీ. బా జిగ్ జిగ్ మంటుంది చూడే నా కొడుకు చేతిలో. సూపర్ సూపర్
చేతి కలగ తీస్తుంది వీడియో ఇది.
సూపర్. పర్లేదులే, మెమొరీయే మీకు ఉండాలా బారసాల వీడియో ఒక మెమొరీ ఇచ్చాను నేను, నువ్వు ఇచ్చి ఇచ్చి నువ్వు.
ఉండాలి ఉండాలి.
ఆడికి అప్పుడు ముట్టించావా బట్టలు? సో హీట్ అయితే చాలా అంటే చాలా ఉంది. ఇంకా మా తాతయ్య వాళ్ళ ఇంటికి మా దొడ్డల ఇంటికి తిరుగుతున్నాము. ఇక్కడ దగ్గరే అనమాట, అక్కడ వాళ్ళ ఇల్లు ఇక్కడ వీళ్ళ ఇల్లు అన్నట్టు. అందుకే అటు ఇటు వెళ్తున్నా మధ్యాహ్నం లంచ్ వరకు. ఇటు ఇంక గట్టిగా చెప్పు నాని, వినిపించొద్దా వీడియో వాళ్ళకి? చెప్పు ఇప్పుడు.
చిన్నప్పుడు ధరణి ఏమో గెంతుకొని తిరిగేది అనమాట, స్టైల్గా ఊపుకుంటే అందరూ చూసేవాళ్ళు అనమాట.
ఇప్పుడేమో ఇప్పుడు చూసేయాలన్నమాట. కూల్ అయితే క్లైమేట్ అయితే కూల్ అయింది. బట్ లెనిషా పాప చూడండి అలా చూస్తుంది, అంట ఏంటి మా అమ్మ వాళ్ళు ఊరు వచ్చామంటుంది అనమాట. లేని యాక్చువల్గా మీ తాతలు ఎక్కడ అంటే మనం ఎక్కడికే వచ్చి ఉండవలసింది తెలుసా. మీ తాతలే వైజాగ్ వెళ్ళిపోయారు, లేకపోతే ఎప్పుడు మక్కువలోనే మనం ఉండవలసింది.
ఖాళీ అయిపోయింది.
సో ఇంకా మా మాయ దగ్గరికి వచ్చామన్నమాట మళ్ళీ. లెనీష్ వెళ్ళిపోయింది, ఏడుస్తుంది. హాయ్ చెప్పు. హాయ్ ధన్య, ధన్య హాయ్ చెప్పు గీతు. ఇది ధన్య ఏ గీత ఏడ్ చేసింది తెలుసా, అక్కడ ఉంటుండే నేను ధన్య అక్కల ఇంటికి వెళ్ళిపోతున్నానని చెప్పేసి మా వినయ్ గారి చేత తెగబెట్టించుకుంది అనమాట. అందులోకి మళ్ళీ మేము కూడా వచ్చాము ఇంకెందుకని చెప్పేసి. ఈ చిన్న పాప తినుంది కదా, దీనికి నేను అక్కనే అవుతాను, తన చెల్లి అవుతుంది అనమాట. నాతో ఫోటో తీయించుకోవడానికి పాపం దీన్ని అడుగుతుంది, ధరణి అక్కతో ఒక ఫోటో తీసుకుంటానని చెప్పేసి. దానికి ఎందుకు అడగాలి, తీసుకో, మనం మనం ఒక ఫ్యామిలీయే కదా అని చెప్తుంటే అప్పుడు దగ్గరికి వచ్చింది అనమాట. ఇగో వీడియో తీసాను, నువ్వు రేపు వీడియోలో కనిపిస్తావు, నీ అమ్మ సెల్లో చూసుకో, యూట్యూబ్ లో కనిపిస్తావు, ఓకేనా?
యూట్యూబ్ కనిపిస్తుంది, కనిపిస్తాను.
హ్యాపీయా? హాయ్ చెప్పైతే అందరికి. ఓకే. సో ఇంకా మేమైతే ఇప్పుడు బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. ఇంకా లంచ్ దగ్గర నేను భోజనాలు తీయడానికి అవ్వలేదు కూడా, నొక్కొక్క పెట్టేస్తుంది అని చెప్పేసి ఇంకా వీడియో తీయలేదు. నెక్స్ట్ వర్షం కూడా పడింది ఇక్కడ. సో వెళ్ళిపోతున్నాం. వద్దు వద్దు. సో ఇక్కడ నుంచి అయితే మేము స్టార్ట్ అయిపోతున్నాం, సెంబర్ వెళ్తాం అనమాట. మా అత్త దగ్గరికి వెళ్ళేసి మా డాడీ వాళ్ళ అక్క అనమాట, వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం ఇప్పుడు.
అమ్మ
పంపించి వెళ్ళిపోతాం.
అమ్మ అలుగుంచి అలుగు
చేయి నుంచి ఎలా ఆ చైన్లో వదలట్లేదు, ఉంచేస్తాను నీ మెడలో ఉంచేస్తాను.
అలుగుంచి నానమ్మ చూపిస్తుంది.
నెక్లెస్ తీసి నానమ్మకి చూపిస్తావా?
నేను చేస్తున్నాను.
సరే సరే సరే. ఇక్కడ లెనీషా అయితే మా డాడీ దగ్గర ఉంది, మా డాడీ ముందుకు వచ్చారు. ఇంకా సెంబర్ అయితే వెళ్ళాం అత్త దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా అటు నుంచి మేము రిటర్న్ అయిపోతుంటే ఇక్కడ లొకేషన్ చూడండి భలే ఉంటది. ఎవరైనా సినిమా షూటింగ్లు చేస్తే బాగుంటుంది కదా నాని, చాలా బాగుంది ఇక్కడ, ఇదంతా బాగుంది కదా మెయిన్.
ఫోటోషూట్లకు కూడా చాలా బాగుంటది. సాంగ్స్ గ్రాస్ చూడు, అలాంటి చోట్ల చిన్న చిన్న షార్ట్ షార్ట్ ఫిల్మ్స్ కానీ ప్రోమో సాంగ్స్ కానీ
అవును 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 చాలా బాగుంది. ఈ జూమ్ ఎలా చేస్తారు నీ సెల్లో? మా ఆయన సెల్తో వీడియో తీస్తున్నాను, నాకు తెలియదు అనమాట. మామూలు చేస్తే అయిపోతుందా? చాలా బాగుంది. ఏ చక్కగా ప్రమోషన్స్ ఉన్నప్పుడు డ్రెస్సులు వేసుకొని రీల్స్ తీయడానికి వచ్చి వచ్చు, చాలా బాగుంది.
ఫోటోషూట్లకు కూడా చాలా బాగుంటుంది.
ఏదో ఇటు సైడ్ ఇటు సైడేనే కదా, ఎంత ఉంది చూడండి.
ఇదంతా ఇంకా పొలిటికల్ లీడర్స్ ఎవరు చూడలేదు, చూసంటే వాటి కొండలు తవ్వేస్తారు.
మామిడి పెళ్ళి సైడ్ ఒక సైడ్ అయితే
ఇప్పటి నుంచి అనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ దండిగా ఉంటది. మీలో ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.
మీకోసం కార్ ఆఫీస్ మరీ దిగి మరీ చూపిస్తాం అనమాట.
షూట్ చేస్తున్నా. ఇంకా వైజాగ్ నుంచి స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. ఇప్పుడే వచ్చాము, ఐదుకు వచ్చాము, ఆరుకి ఇక్కడ నుంచి బయలుదేరిపోతున్నాము. ఈ రోజు అయితే ఫుల్ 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 ఫాస్ట్ జర్నీలు అవుతున్నాయి. మా అమ్మాయిలు ఎలాగో రుబ్బులు ఆడేసారు, రుబ్బులు ఒక రెండు బకెట్లు పట్టుకెళ్ళిపోతున్నాం. ఒక నాలుగైదు రోజుల వరకు నాకు ఇబ్బంది ఉండదు.
ఏంటి నాయన బెకర్లు రెండింటిగా.
సరిపోతాయిరా మాకు ఎన్ని రోజులు వస్తాయి అనుకుంటున్నావు మీరు ఆడిని ఇచ్చిన రుబ్బు. ఇక డబ్బులు ఇచ్చాడు తాత ఖర్చులకి. ఎక్కడైతే ఇగోండి టమాటా చట్నీ రుబ్బులు పట్టుకెళ్ళిపోతాం.
అయితే ఈ కొబ్బరి చెట్టు ఉంది, పట్టుకెళ్తావా?
ఎక్కడిది? ఇంకా ఇంటికి అయితే వచ్చేసాం. ఎవరి ఇంటికి వాళ్ళకి వచ్చేసరికి ప్రశాంతంగా అనిపిస్తుంది. వెళ్ళిన ఒక రోజు క్యాంప్కైనా సరే. ఇక్కడ వచ్చేసరికి ఈరోజు ఎస్ఆర్హెచ్ వర్సెస్ కేకేఆర్ ఫైనల్స్ కదా, చూస్తున్నాం. ఈరోజు బ్యాటింగ్ అయితే
మరీ ఇంత వరస్ట్గా ఆడతారు ఫ్రెండ్స్.
బాగా. ఈరోజు బ్యాటింగ్ బౌలింగ్ ఎంచుకుని ఉంటే బాగుండు అనిపించింది మాకు.